Hi hello welcome to my channel S M S Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నేను ఇక్కడ చేసేది Karivepaku పొడి అండి. చలికాలంలో ఏదైనా వేడివేడి అన్నంలో అయినా, ఇడ్లీలో అయినా, దోశలో అయినా ఇట్లాంటి పొడులు చేసుకొని ఉంచుకుంటే మనకి ఎంతో టేస్టీగా, నోటికి ఎంతో రుచికరంగా ఉంటుంది కదా, తినటానికి కూడా బాగుంటుంది. ఒకవేళ ఒక్కో రోజు మనం కూరలు చేసుకోకపోయినా ఏం పర్వాలేదండి. ఇట్లాంటి పొడి ఒకటి అనేది ఉంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను Karivepaku పొడి చేయాలనుకున్నప్పుడు మాత్రానికి కరివేపాకుని రెండు మూడు రోజుల ముందే కో కట్ చేసుకొని ఉంచుకుంటానండి. కొంచెం డ్రై అవనిస్తే, అంటే వడలనిస్తే కొంచెం తేమ అనేది ఉండదు కదా. తర్వాత దాన్ని చేసే రోజు డ్రై రోస్ట్ చేసుకుంటానండి. తర్వాత బాండీలో రెండు గుప్పెళ్ళు ధనియాలు, అలాగే రెండు మూడు స్పూన్లు జీలకర్ర. మనం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం అవ్వదండి, తినటానికి చాలా టేస్టీగా బాగుంటుంది. నేనైతే ఇట్లా వేసాను, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. తర్వాత అదే ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయండి. అలాగే మళ్ళీ ఫ్లేమ్ ఫ్లేమ్ లోలో పెట్టేసి బాండి పెట్టేసి ఓ రెండు గుప్పెళ్ళు పచ్చిశనగపప్పు, అలాగే రెండు మూడు గుప్పెళ్ళు మినపప్పు వేసుకోవచ్చు. నేనైతే రెండు గుప్పెళ్ళు వేసుకొని ఇది అంతా డ్రై రోస్ట్ అయ్యేదాకా చూసుకుంటున్నాను. డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇది స్లోగానే వేగుతాయండి, ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో పెడుతున్నాం కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇవి డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత ఇవి తీసేసి ఒక బౌల్లో పోసుకొని మళ్ళీ అదే బాండీని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండీ పొయ్యి మీద పెట్టేసుకొని పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కూడా నేనైతే ఒక మూడు గుప్పెళ్ళ దాకా వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, పిల్లలు ఇంట్రెస్ట్గా తినాలంటే కొంచెం ఇట్లాంటివి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే వాళ్ళు తింటారు. మామూలుగా అనుకోండి మా పిల్లలు ఇద్దరూ కూడా కరివేపాకును ఏరి పడేస్తారనమాట. నేను ఇట్లా పొడి చేసుకొని ఇట్లా ఉంచితే మాత్రానికి చక్కగా తింటారు. అందుకని నేను ఇట్లాగే పొడి చేస్తాను. ఇందులో అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువగానే వేసుకుంటాను. ఇదిగోండి చూసారా, కరివేపాకు వేగిపోయింది. అలాగే డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒకే బౌల్లో వేసేసుకొని అట్లా ఉంచుకున్నాను. అలాగే కరివేపాకుని కొంచెం కొంచెంగా పొడి చేసుకున్నాం, చాలా ఉంది కదండి, కొంచెం కొంచెంగా పొడి వేసుకొని అలాగే డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా కొద్ది కొద్దిగా వేసుకొని పొడి చేసుకుంటున్నాను. మొత్తంగా పొడి చేసేసి చూసారా కలర్ అయితే ఎంత చక్కగా ఉంది, చూడటానికి ఎంతో బాగుంది కదా. ఇందులోనే రెండు సార్లుగా కరివేపాకు ఈ పొడి మొత్తం అవటానికి నేను నాలుగైదు సార్లు మిక్సీ జార్ పట్టాల్సి వచ్చిందండి. రెండు రెండు సార్లుగా వేసాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, మీకు నచ్చితే మెంతి పొడి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారా మొత్తం వేసేటప్పటికి కలరే మారిపోయింది కదా. ఇదంతా కరివేపాకు పొడిలో మొత్తం వేసేసి, మర్చిపోయానండి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. మీరు తినగలము, మీకు ఇంట్రెస్ట్ అనుకుంటే వేసుకోండి, లేదంటే సరిపడా వేసుకోండి. మా ఇంట్లో పిల్లలైనా మా హస్బెండ్ అయినా కొంచెం ఇంట్రెస్ట్గానే తింటారు ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే, అందుకనే చెప్తున్నాను. ఎవరు ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. ఇంకేముందండి, పొడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, అది ఇది నాకు నేను ఇదంతా ఒక పెద్ద జార్లో వేసుకోవచ్చు, కానీ నా మిక్సీ జార్ కొంచెం పని చేయట్లేదు అనమాట. అందుకని చిన్న జార్లో వేసుకొని నాలుగైదు సార్లు వేస్తే కానీ పొడి రెడీ అవ్వలేదు. చూడటానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. చూసారా, ఎంత కొంచెం వేడివేడి అన్నంలో ఒక రెండు మూడు స్పూన్లు పొడి వేసుకొని, ఒక రెండు రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని చాలా తిక్కుగా కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను అదే చేస్తున్నాను. నేను పొడిలు లాంటివి ఏవైనా సరే కొంచెం తిక్కుగానే కలుపుకుంటాను. తిక్కుగా కలుపుకుంటే దాని టేస్ట్ తెలుస్తుంది, పలుచగా కలుపుకుంటే ఏం తెలుస్తుంది చెప్పండి. నేనైతే ఇట్లాగే తింటాను. నేను ఇట్లా కలుపుకుంటున్నానని మా పిల్లలిద్దరూ నవ్వుతున్నారండి, అందుకని నాకు నవ్వు వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్.